హలో అండి, నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా ఆషాడం స్పెషల్, బోనాలు స్పెషల్ కొత్త కలెక్షన్ అండి. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven three eight double two three two four three seven. ఏ శారీ అయితే కావాలో దాని స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ అనేది వాట్సాప్కి చేయండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, మంచి blue colour, Banarasi soft silk అండి. క్వాలిటీ అయితే number one quality, hundred percent మంచి క్వాలిటీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫ్లోరల్ డిజైన్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ అనేది బార్డర్ అనేది ఇట్లా వచ్చింది. బుటీ డిజైన్స్ మధ్య మధ్యలో బుటీ డిజైన్స్ అనేవి వచ్చినాయి. ఇది గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చిందండి. మొత్తం కూడా ప్రింట్ కాదు, ఇదంతా జరీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మీకు జరీ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో క్లియర్గా అంతేనండి. శారీ మొత్తం కూడా మంచి సాఫ్ట్ సిల్క్ అండి. గుచ్చుకోవడం అనేది ఉండదు. ఫోల్డింగ్ అనేది కూడా మంచిగా అవుతుంది మనకి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, రిచ్గా ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మెసేజ్ చేయండి. పళ్ళు అనేది ఈ విధంగా గ్రాండ్గా ఇచ్చారు, మంచి టెసల్స్ ఇచ్చారు నీట్గా. కాస్ట్ వచ్చేసి only eight fifty plus free షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయండి. Eight fifty plus free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి వాట్సాప్ నెంబర్. దీంట్లో ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సెకండ్ వన్ వచ్చేసి ఈ colour, mustard yellow colour. Same అంతేనండి, ఫస్ట్ శారీ చూపించాను కదా ఆ విధంగానే ఉంటుంది. మొత్తం ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, ఎక్కడ కాంప్రమైజ్ అవసరం లేదు. ప్యూర్ మంచి క్వాలిటీతో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. బ్లౌజ్ పార్ట్ అనేది సేమ్ రన్నింగ్ బ్లౌజు ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. మంచి వీవింగ్తో ఇచ్చారు. పళ్ళు పార్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. Eight fifty plus free shipping. Next one వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్ అండి. సేమ్ శారీస్ అన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి. Eight fifty plus free shipping. అన్ని శారీస్ కూడా ఒకటే రకంగా ఉన్నాయండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫ్లోరల్ డిజైన్ అనేది ఉంటుంది. మీకు వా మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు మళ్ళీ మేము వీడియోలో చూపిస్తాము. వాట్సాప్లో మొత్తం ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది ఇట్లా. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజు బుటీ డిజైన్తో వస్తుంది.
ఇది వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది. మొత్తం అనేది వీవింగ్ అండి. ఇది జరీ ప్రింట్ అనేది కాదు, మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చింది. మధ్య మధ్యలో బుటీస్ అనేవి వచ్చినాయి హ్యాండ్స్కి. ఎవరైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి. పికాక్ గ్రీన్ కలర్ అండి. మీకు వీడియోలో వేరే రకంగా కనిపించవచ్చు.